పట్టణంలోని ఎంపీపీ స్కూల్ నెంబర్ వన్ సత్రంబడిలో సోమవారం నాడు శుభదిన్ భోజన్ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఇటా రామారావు మాట్లాడుతూ, సేవా కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇచ్చే పన్నెండవ వార్డు టీడీపీ కౌన్సిలర్ అత్తులూరి రమేష్ సహకారంతో విద్యార్థులకు చక్కని భోజనం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయ బృందం అత్తులూరి రమేష్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా పన్నెండవ వార్డు టీడీపీ కౌన్సిలర్ అత్తులూరి రమేష్ మాట్లాడుతూ, అద్దంకి శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారి సహకారంతో సత్రంబడి అభివృద్ధికి తాను ఎల్లవేళలా కృషి చేస్తానని అన్నారు. తాను కూడా ఈ పాఠశాల పూర్వ విద్యార్థినులని, ఈ పాఠశాల అంటే తనకు ఎనలేని గౌరవమని అన్నారు. విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేయడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని అత్తులూరి రమేష్ పేర్కొన్నారు.
అలాగే మా మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు మంత్రిగా ఇక్కడ చాలా డెవలప్మెంట్ వర్క్స్ చేస్తూ ఉన్నారు. ఆయన అడుగుజాడల్లో మేము ఉండే మనుషులం. అందువల్ల మీకు ఏదన్నా స్కూల్కి సంబంధించినటువంటివి కానీ.
ఈ అబ్బాయి ఇక్కడ చదివాడు, అందరికీ చదువుకున్న వాళ్ళమే. కానీ అందరూ కూడా మంచి బాగా చదువుకుని మంచి పేరు తెచ్చుకున్నారు పాఠశాలకు.
సెంట్రల్ గవర్నమెంట్ ఈ రోజు నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా విచ్చేసిన పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు.
శిక్షా సప్తాహ్ కార్యక్రమంలో భాగంగా శుభదిన్ భోజన కార్యక్రమంలో భాగంగా ఎన్ఈపి రెండు.
ప్రతి పాఠశాలలో ఉన్న విద్యార్థులకు భోజనము, మంచి భోజనము, శుభ భోజనం, మంచి భోజన వసతులు అందించిన శ్రీ అత్తులూరి రమేష్ గారు ఒకే ఒక్క మాట అడిగాను, సార్ ఇట్లా మన.
Okay okay ready.